Hi, welcome to Kiran T V. Jaganmohan Reddy garu దాదాపుగా ఒక మూడో వంతు అని చెప్పాలి, మూడో వంతు ఎమ్మెల్యేలని అలాగే ఎంపీలకు సంబంధించి క్లారిటీ ఇచ్చాడు. మూడు లిస్టులు విడుదల చేశారు. అయితే ఈ మూడు లిస్టుల్లో కూడా దాదాపుగా సగం మందిని సీట్లు మార్చాడు, సగం మందికి అసలు సీట్లే లేకుండా చేశాడు. పైగా ఈ సీట్లు మార్చిన వాళ్ళలో కూడా చాలా మందికి తమ వారసులకు సీట్లు ఇస్తున్నాడు. చాలా చోట్ల పేర్ని నాని కావచ్చు, అలాగే అక్కడ భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, తర్వాత బియ్యపు మధుసూదన్ రెడ్డి కావచ్చు, ఇలాగా కొంతమంది వారసులను తెర మీదకి తెస్తున్నాడు. కారుమూరి నాగేశ్వరరావు కొడుకు కారుమూరి సునీల్కి ఏలూరు పార్లమెంట్ సీట్ ఇస్తున్నాడు. ఇలాగా యువతను తీసుకొస్తున్నాడు. యువత అంటే వారసులు, వారసులను తీసుకొస్తున్నాడు కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ఏమో సీట్లే మారుస్తున్నాడు, కొన్ని చోట్ల సీట్లే లేవని చెప్తున్నాడు. ఇదంతా ఏంటి, ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇంత కసరత్తు? నాకు తెలిసి గత ఎన్నికల్లో ఇక్కడ తెలుగు ఇక్కడ కేసీఆర్ కూడా చేయలేదు ఇలా ఇలాంటి కసరత్తు. ఒక ముప్పై మందిని మార్చాలి అనుకున్నారు కానీ కేసీఆర్ కూడా ఇలాంటి కసరత్తు చేయలేదు. గతంలో నాకు తెలిసి ఏ పార్టీ కూడా ఇంతటి కసరత్తు చేయలేదు. మరి ఇంతటి కసరత్తు ఎందుకు చేస్తున్నాడు? ఇది వ్యూహమా, భయమా? మాట్లాడదాం. మనతో పాటుగా సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ప్రస్తుతం మనతో పాటుగా స్టూడియోలో ఉన్నారు. నమస్కారం సార్, welcome to Kiran T V sir.
నమస్తే అండి. Thank you.
Sir, ఏంటి సార్ ఇది జగన్మోహన్ రెడ్డి, మీరు సీనియర్ జర్నలిస్ట్గా చాలాసార్లు చాలా ఎన్నికలు చూశారు కదా సార్, మీరు ఇంతటి కసరత్తు, ఒక యాభై ఒక్క సీట్లలో దాదాపు ఇరవై నాలుగు మందికి సీట్లు లేవు. ఉన్న మిగతా వాళ్ళకు కూడా దాదాపుగా వాళ్ళ సీట్ని పక్క సీటుకి మార్చి పక్కన వాడిని ఇక్కడ మార్చి ఇట్లా షఫుల్ చేయడం, ఇంతటి భయంకరమైన కసరత్తు ఏ పార్టీ అయినా గతంలో చేసిందా సార్?
జగన్మోహన్ రెడ్డి జుట్టు పీక్కుంటున్నాడు. అంటే మనకేదో రూబెన్ క్యూబో ఏదో ఉంటుంది, ఇట్లా తిప్పుతూ ఉంటారు పిల్లలు, ఏదో కలర్స్ ఉంటాయి, రెడ్ గ్రీన్ వైట్.
అవును అవును అవును
దాన్ని తిప్పటం కోసం కుదరక తీసుకురాక ఇక అదే పని, జుట్టు పీక్కోవటమే పని అన్నమాట. ఇప్పుడు ఆ క్యూబ్ ఆట ఆడుతున్నాడు ఆయన, అది పబ్జి ఆట ఏదో ఆడతాడు అని అంటారు కానీ ఇప్పుడు ఎలా అంటే దేశ చరిత్రలో ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు ఏదో అమృతకాలోత్సవాలు ఏదో చేసుకుంటున్నారు.
అంటున్నా అంటారు కానీ సార్
చాలా పార్టీలు చాలా ఎన్నికలను ఫేస్ చేశాయి, చాలా పార్టీ అధ్యక్షులు అనేక మంది సీట్లు అభ్యర్థుల ఎంపిక జరిగింది. కానీ ఏ రాజకీయ పార్టీ అధ్యక్షుడు ఇంత జుట్టు పీక్కోవాల,
అది అది కరెక్ట్ మీరు చెప్పింది.
ఏ ముఖ్యమంత్రి ఇన్ని తలనొప్పులు తెచ్చుకోవాలా? అతను ఉన్న తలనొప్పి పోగొట్టుకోక కొత్త తలనొప్పులు తెచ్చుకుంటున్నాడు.
తెచ్చుకుంటున్నాడు.
ఇప్పటిదాకా జనానికి తలంటు పోశాడు, ఇప్పటిదాకా ప్రతిపక్షాలకు తలంటు పోశాడు. ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి తలంటు పోయటమే పనిగా పెట్టుకున్నాడు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లింలపై దమనకాండ మనం ఎప్పుడు చరిత్రలో చూడలే.
చూడలే, కరెక్ట్ మీరు అన్నది.
ఏది ఎస్సీ దళిత వైద్యులు డాక్టర్ సుధాకర్, డాక్టర్ అచ్చెన్న, అనితా రాణి, ఇట్లా వాళ్ళందరినీ అంత ఇబ్బందులు పెట్టారు ఆ కుటుంబాలు.
అసలు మనుషుల్ని తగలబెట్టేయడం ఏంటి సార్, నిలబెట్టి
సజీవ దహనాలు,
ఇంత దారుణం మనం ఎప్పుడు చూడలే. ఇంత
శిరోముండనాలు, మాస్క్ అడిగితే పెడరెక్కలు ఇడిచి కొట్టారు, ఆయన చనిపోయేటట్టు చేశారు. అంటే ఇలాంటి పరిపాలన చూడని పరిస్థితుల్లో మనం అనుకున్నాం ఏంటి తలంటు పోయటమే పనిగా పెట్టుకున్నాడు అని. ప్రతిపక్షాలను అలాగే తలంటాడు. తెలుగుదేశం పార్టీలో డెబ్బై వేల మంది మీద కేసులంట.
బా
నిన్న సిఈసికి చంద్రబాబు ఇచ్చిన వినతిలో రేపు ఇవన్నీ బైండ్ ఓవర్ పెట్టి మా వాళ్ళందరినీ లోపలేస్తే మేమేం ఎలక్షన్ చేస్తాం అని వాపోయే పరిస్థితి. ఇప్పుడు ఒక ప్రధాన పార్టీ అధ్యక్షుడు రాష్ట్రంలో రావాలంటే అడ్డంగా పడుకోవాలా? రోడ్డుకి రోడ్డుకి అడ్డంగా పడుకుంటేనే నువ్వు రాష్ట్రంలోకి రాణిస్తావా? పవన్ కళ్యాణ్
అదే అవును, కరెక్ట్, దౌర్భాగ్యం.
జనసేనకి ప్లీనరీకి యాభై రెండు ఎకరాలు ఇచ్చారని యాభై రెండు ఇల్లు కొట్టేస్తావా? లెవెల్ అయిపోయిందా? అరే ఎయిర్పోర్ట్లో pawan kalyan ల్యాండ్ అయితే నూట పాతిక మంది మీద కేసులు పెట్టి జైలుకు పంపుతావా విశాఖలో?
బా
అంటే ప్రతిపక్షాలకి ఎలాంటి తలంటు పోసాడో చెబుతున్నా.
అవును, హోటల్ నుంచి బయటికి రానియకుండా నిర్బంధించాడు విశాఖపట్నంలో,
ప్రతిపక్షాలకు ఎలాంటి తలంటు పోసాడో చూశాను.
చూసాం.
జనానికి తలంటాడు, ప్రతిపక్షాలకు తలంటాడు, ఇప్పుడు ఇక వాళ్ళ పార్టీకే తలంటుతున్నాడు అన్నమాట. సొంత పార్టీ వాళ్ళందరినీ పిలిచి తలంటే కార్యక్రమం. అతనికి జుట్టు పీక్కోవటం అంటే ఇదే. ఏంటి, ఎంపీలనేమో అసెంబ్లీకి దించుతున్నాడు, భరత్ను ఒక చోట, వంగ గీతను ఒక చోట, ఎంవివి సత్యనారాయణ ఒక చోట.
అవును చూసాం అసెంబ్లీలో
మనం చూసాం ఏది అసెంబ్లీల్లో మీరు వచ్చి కంటెస్ట్ చేయండి రా నాయన, వీళ్ళు గెలిచేటట్లు లేరు అని వాళ్ళని బతిమలాడుకుని వాళ్ళని తెచ్చుతున్నారు.
బతిమలాడుతున్నారు.
ఈ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలనేమో మీరు కంటెస్ట్ చేయండి రా ఎంపీలుగా ఉంటే,
అవునా, గుమ్మనూరు జయరాము.
వీళ్ళేమో సుతరాము అంటారు, అయ్యా మమ్మల్ని బలి చేయబాకోయ. కాదు, వెళ్ళాల్సిందే, వెళ్తే వెళ్ళండి లేకపోతే మానుకోండి.
ఇప్పుడు జోగి రమేష్ ను కూడా పార్లమెంట్కి చేయమన్నాడంట, నేను నా వల్ల కాదంటే మళ్ళీ పెనమలూరు ఇచ్చాడు.
ఇప్పుడు పార్థసారథి అదే కదా, మచిలీపట్నం ఎంపీగా వెళ్ళమంటారు.
పార్థసారథి అదే పరిస్థితి.
ఓడిపోయే సీటుకి ఎందుకు వెళ్తారు?
ఎందుకు వెళ్తారు?
గెలిచేటట్టుగా అయితే వెళ్తారు. ఇప్పుడు ఓటమిని వంద రోజుల ముందే ఈ విధంగా ఎదుర్కొనే వాళ్ళని చూసారా?
చూడలేము, ఇదే ఫస్ట్ టైం.
మూడు నెలల ముందు ఓడిపోతున్నాడు ఓడిపోతున్నాడు అనేది బలంగా వెళ్ళిపోతారు. క్యాడర్లోకి జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పుల్లో మనం చూసినట్లయితే వంద రోజుల ముందే నేను ఓడిపోతాను అని ఇన్ని సీట్లు మార్చుకోవటం, మూడు లిస్టులు అన్నారు, మీరు చదివారు. ఇప్పుడు ఏంటి అరవై మంది ఏమో వచ్చింది మీకు.
అవును,
అరవై మందిలో ముప్పై మంది చీటీలు చించేశాడు, ముగ్గురేమో ఎంపీ చీట్లు చించాడు, ఒక ఇరవై ఐదో ఏమో అసెంబ్లీ వాళ్ళ సీట్లు చించేశాడు.
చించేశాడు. సార్ మనం ఇలా అనుకుంటున్నాం కానీ ఇందులో ఇది ఏమో వ్యూహాత్మకంగా తన మీద ఉండే, ఇప్పుడు సపోజ్ ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేని తీసుకెళ్లి ఇంకో నియోజకవర్గంలో వేస్తాడు సార్. ఈ నియోజకవర్గంలో ఇతని మీద చెడ్డ పేరు వచ్చిందని తీసుకుపోయి ఇంకో నియోజకవర్గంలో వేస్తున్నారు, అక్కడ గెలిపిస్తారు కదా, అక్కడ ఉండేవాడిని తీసుకొచ్చి ఇందులో వేస్తున్నాడు. సో ఇప్పుడు ఇతని మీద చెడ్డ పేరు ఉందేమో అని ఒక భావం నుంచి తీసేసి కొత్త అతన్ని వేయడం వల్ల అతనికి ఓట్లు వేస్తారా? అదే సమయంలో తండ్రిని తీసి పక్కన పెట్టి వారసుడిని ఎక్కించడం వల్ల అతనికి ఓట్లు వేస్తారా? ఇట్లా ఆలోచిస్తారా సార్ జనం ఏమన్నా? లేకపోతే ఇక్కడ తప్పు చేసినోడు అక్కడికి వెళ్ళి అక్కడ మాత్రం తప్పు చేసి అక్కడ చేసినోడు ఇక్కడ మార్చాడంటే జనంకి అర్థమైద్దా సార్? ఇక్కడ వ్యతిరేకత వచ్చిందని అక్కడ, అక్కడ వ్యతిరేకత ఇక్కడ వస్తా అంటే మొత్తం మీద జనంలో వ్యతిరేకత వచ్చిందనే కదా,
వ్యతిరేకతను మీరు ఒప్పుకున్నట్టే కదా. ఇప్పుడు మీరు వ్యూహమా భయమా అన్నారు అసలు ఇంట్రడక్షన్ లోనే.
ఒప్పుకున్నట్టే కదా.
వ్యూహమా భయమా అంటే భయం వల్ల వచ్చిన వ్యూహంలో నుంచి పుట్టిన భయమా? ఏదో అంటారు భక్త గౌరవమా అంటే భయం వల్ల వచ్చిన భక్తిలో నుంచి పుట్టిన గౌరవం అన్నట్టుగా భయం కనపడతా,
భయం కనపడుతుంది.
వ్యూహం సంగతి దేవుడెరుగు. ముందు ఓటమి భయం తరుముకొస్తోంది. ఒకవైపు ఏమో కర్ణాటకలో ఆయన ఓడిపోయాడు బీజేపీ ముఖ్యమంత్రి, ఎవరు మన వాళ్ళ బసవన్న గౌడ్, అదే బీజేపీ అక్కడ ప్రభుత్వం ఓడిపోయింది.
బసవత
తర్వాత అది తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయాడు.
తెలంగాణలో
వరుస పెట్టి ఈ ఓటమి అనేది ఒక అంటువ్యాధిలా కొడుతోంది,
కొడుతుంది సార్ నిజంగానే. కరోనా లాగా అక్కడి నుంచి ఇక్కడి నుంచి ఏపీకి పాకుతుందేమో అనిపిస్తుంది సార్.
వచ్చేసింది. ఏది వంద రోజుల ముందే ఓటమి ఖరారు అయిపోయిన పరిస్థితుల్లోనే ఈ మార్పులు చేర్పులు.
వంద రోజుల ముందు వచ్చేసింది. ఈ టెన్షన్ లో ఏం చేస్తున్నాడో ఆయనకు అర్థం కాకుండా చేస్తున్నాడేమో అనిపిస్తుంది ఒక్కసారి.
అదే జుట్టు పీక్కోవటం అంటే మనం క్యూబ్ ఆట ఆడుతున్నాడు, అయ్యేమో రంగులు ఒక చోటకు రావటం లేదు, అటు ఇటు తిప్పుతున్నా కూడా అనుకున్నది అదే.
మరింత జటిలం చేసుకుంటున్నాడు.
కేసీఆర్ తొమ్మిది సీట్లు మార్చాడంటండి. తొమ్మిది సీట్లు మారిస్తే ఏడుగురు గెలిచారంట. ఆయన తొమ్మిది సీట్లు మారిస్తే ఏడు గెలిచారు కాబట్టి ఒక సున్నా పెట్టాడు, అటు ఒక సున్నా ఇటు ఒక సున్నా.
<laughs>
నేను తొంభై సీట్లు మారుస్తా డెబ్బై గెలుస్తా. అంటే ఇప్పుడు నువ్వు మార్చినా ఓడిపోతావు, మార్చకపోయినా ఓడిపోతావు. అంటే ఏంటి, అల్టిమేట్గా ఓటమి అనేది ఖరారైపోయింది. ఈ ఓటమి ప్రజలిచ్చే ఓటమి కాదు, నువ్వు తెచ్చుకున్న ఓటమి. నీకు ఇచ్చిన అద్భుత అవకాశం నూట యాభై ఒక్క సీట్లు.
మీ నాన్న ఎంత సద్వినియోగం చేసుకున్నాడు అవకాశాన్ని,
అవును,
దేవుడు అయిపోయాడు ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్లో ముఖ్యమంత్రి కాగానే.
కరెక్ట్. అది
నువ్వెందుకని అలా కాలేకపోయావు? ఇప్పుడు మీ నాన్న ఫోటో పక్కన నీ ఫోటో ఉండాలని కోరుకున్నావు కదా. ఆరు నెలల్లో మంచి ముఖ్యమంత్రి అవుతానని మొదటి రోజు సంతకం పెట్టిన రోజు చెప్పావు, ఆ రోజే మర్చిపోయావు. నీ ఫోటో సంగతి దేవుడు ఎరుగు, మీ నాన్న ఫోటోయే బయట పారేశారు. కాపు రామచంద్రారెడ్డి వీళ్ళందరూ కూడా మనం చూస్తే ఆ బిల్డింగ్ బయట నుంచి నమస్కారం పెట్టి గుడ్ బై అన్నాడు.
అవును.
అంటే నీకు ఇచ్చిన అవకాశాన్ని ఎలా కాల రాసుకున్నావు అనేది. ఇప్పుడు పోలవరం గనక కంప్లీట్ చేసి ఉంటే ఇవాళ ఈ సీట్లు మార్చాల్సిన పరిస్థితి వచ్చేదా? అమరావతి కంప్లీట్ చేసినా, లేదు నువ్వు చెప్పిన ఉద్యోగాలు యువతకు గనక ఇచ్చిన ఎంప్లాయ్మెంట్, ఇవాళ దేశంలో అన్ఎంప్లాయ్మెంట్ ఫోర్టీన్ పర్సెంట్ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ అన్నా.
బా ఉమ్,
కేసీఆర్ ఓటమికి అదో ప్రధాన కారణం.
ఉమ్, ఉమ్,
తెలంగాణలో యువతలో అశాంతి.
ఉమ్,
ఏది ఆయన చెప్పిన నోటిఫికేషన్స్ ఆయన చేయలేదు కదా, రిక్రూట్మెంట్స్.
ఉమ్,
ఇప్పుడు తెలంగాణ ఉద్యమం తీసుకొచ్చిందే యువత కదా, ఉస్మానియా.
కరెక్ట్.
అలాంటి యువతకు ఇచ్చిన హామీలు అమలు చేయని దుష్ఫలితం ఓ పక్క తెలంగాణలో నీకు కనపడతాను. అది చేసి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. జగన్మోహన్ రెడ్డి విలువైన సమయాన్నేమో వృధా చేసుకున్నాడు ఈ కక్షలు.
మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా రాజశేఖర రెడ్డి గారు మంచి ముఖ్యమంత్రి ఎందుకు పేరు తెచ్చుకున్నాడంటే ఆయన తిరోగమన విధానాలు అవలంబించాల, ఉన్న ప్రవాహాన్ని అలానే ఉంచి దానికి కొంచెం నైస్గా వెడల్పు చేసి ప్రవాహ వేగాన్ని పెంచుకున్నాడు. ఇక్కడ హైటెక్ సిటీ అంటే హైటెక్ సిటీ అవునా, హైటెక్ సిటీనా సరే, దీన్ని ఇంకా పెద్దది చేసుకొని ఆయన ఆయనకి లబ్ధి చేకూర్చుకున్నాడు, ఆయన అనుయాయులకు లబ్ధి చేకూర్చున్నాడు, అది వేరే విషయం.
అవును,
మొత్తం మీద డిస్ట్రాయ్ చేయలేదు, డిస్టర్బ్ చేయలేదు కదా. ఈయన ఏం చేశాడు, ప్రతిదీ డిస్ట్రాయ్ డిస్టర్బ్ చేసే విధానాన్నే తన పాలసీగా పెట్టుకున్నాడు. తిరోగమనం ఎక్కడ వేసిన గొంగడు అక్కడే తిరోగమనం. ఇవాళకి ఇవాళ కూడా హైకోర్టు మొట్టికాయలేసింది, మీరు కార్యాలయాలు మార్చడానికి వీల్లేదని.
ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి
ఎన్ని రోజులు సార్, మూడేళ్ల నుంచి మనం ఇది వింటానే ఉన్నాం సార్. దాదాపుగా ప్రతిదీ న్యాయ పోరాటం ఈయన మీద పడిన కేసులు నాకు తెలిసి ఎవరి మీద పడలేదు సార్. ఇన్నిసార్లు కోర్టు ముట్టికాయలు వేసినంత ప్రభుత్వాన్ని నేనైతే, నాకంటే మీరు సీనియర్, నా కెరీర్లో నేను చూడలేదు, బహుశా మీరు చూసుంటారు
అంతే కదా. ఇన్ని జీవోలు ఎప్పుడన్నా క్యాన్సిల్ అయినాయా?
అస్సలు.
వేల సంఖ్యలో జీవోలు హైకోర్టు రద్దు చేసిందంటే ఎంత చేతగానితనం, ఎంత ఘోర వైఫల్యం.
అంతే కదా సార్.
ఇప్పుడు ఫెయిల్యూర్ సీఎం అనేది అందుకే మనం ఆయన్ని విఫల ముఖ్యమంత్రిగా మిగిలాడు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
వాళ్ళ నాన్న సక్సెస్ఫుల్ సీఎం ఎవరు? అలాంటి సక్సెస్ఫుల్ సీఎం రాజశేఖర రెడ్డి ఏమన్నాడు రెండు వేల తొమ్మిదిలో? జస్ట్ నాకు పాస్ మార్క్ ఇచ్చారన్నాడు.
నూట యాభై నాలుగే కదా వచ్చింది అప్పుడు ఆయనకి సీట్లు.
అవును, కరెక్ట్.
బొటాబొటి మెజారిటీతో ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యాను అన్నాడు. మీరు
అది కూడా కాస్త ఎమోషన్ ఉపయోగించి
మీరు చెప్పారు ఏది ఆ కర్నూలు.
అడిగిళ్ళి పాస్పోర్ట్ కావాలంటే అనగానే గువ్వెత్తున ఇలా ఎమోషన్ ఎగసిపడి టప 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 గుద్దేశారు అవతల.
అవును అవును అవును. ఇప్పుడు
అది కనుక లేకపోయినా మీరు అన్నట్టుగా ఫెయిల్ కూడా అయిపోయేవాడు. అంత ప్రవాహ వేగాన్ని పెంచుకొని ఉన్నదాన్ని డిస్ట్రాయ్ చేయకుండా కాస్త మంచి పేరు, మీరు అన్నట్టు ఒక వర్గంలో మంచి పేరు తెచ్చుకుని చేసుకుంటేనే బొటాబొట్టి పాస్ మార్కులు అయితే, ఇవాళ అన్ని డిస్ట్రాయ్ చేసిన ఆయనకి ఇంకా ఓటమి భయం ఆయనకి అర్థమైపోయింది.
అంతే కదా. ఇప్పుడు అభివృద్ధి ప్రవాహాన్ని వెడల్పు పెంచాడు అన్నారు మీరు. ఏది అటు ప్రాజెక్టులలో కావచ్చు, ఇటు ఎంప్లాయ్మెంట్లో కావచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ అట్రాక్ట్ చేయటంలో కావచ్చు. అతను చాలా బాగా విదేశాల్లో తిరిగాడు, పట్టుకొచ్చాడు.
తిరిగాడు డెఫినెట్గా.
ఇప్పుడు ఏంటంటే ప్రవాహం వేగం పెంచాడంటే మీరు పోతిరెడ్డిపాడు బొక్క కూడా వెడల్పు చేశాడు, దాని మీద కేసీఆర్ గందరగోళం చేసేది. ఒకటి సీమ బెనిఫిట్స్ కోసం ఆయన చేసింది వేరు. రాయలసీమలో ప్రాజెక్టులు తీసుకొచ్చాడు, బ్రహ్మాండంగా చేసుకున్నాడు, జలయజ్ఞం ధనయజ్ఞం, అది వేరే విమర్శ ఉన్నప్పటికీ కూడా కట్టుబడి ధ్వంసం చేయలేదు. నీకు కన్స్ట్రక్షన్ కళ్ళ ముందు కనపడింది.
Yes sir, exact exact.
ఏది రైట్ కెనాల్ తవ్వాడు పోలవరం, ఆయన తవ్విన రైట్ కెనాల్లోనే కదా చంద్రబాబు నీళ్లు పారించింది, పట్టిసీమ పెట్టి అప్పటికప్పుడు పంటలు కాపాడుకోగలిగింది.
అవును అవును కరెక్ట్.
చంద్రబాబు చెప్పేది అదే, ఏంటి నేను చేసిన డెవలప్మెంట్ని తర్వాత సీఎంలు కంటిన్యూ చేశారు కాబట్టి ఫర్టిలిటీ ఉంది, నువ్వు వాటిని నాశనం చేశావేంటని కదా ఆయన ప్రశ్న.
కంటిన్యూ చేసుకోవాలి.
ప్రాజెక్టులపై యుద్ధ పేరు ప్రకటించి అన్ని ప్రాజెక్టులకు తిరిగాడు. నేను ఇంత పెట్టాను హంద్రీ నీవా వీటి మీద, గాలేరు నగరి మీద, సీమ ప్రాజెక్టులకి పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టాను, నువ్వు అందులో నాలుగో వంతు ఖర్చు పెట్టావా అని అడిగాడు చంద్రబాబు.
అవును,
కోపం వచ్చింది, ఆయన జైల్లో వేసావు యాభై మూడు రోజులు. అదొక తప్పు కదా యాక్చువల్గా.
కురువితో తలగొక్కున్నాడు.
ఇప్పుడు నువ్వు చేసిన తప్పులే ఇవాళ నీ పాలిట శాపాలు అయ్యాయి. నువ్వు చంద్రబాబును అరెస్ట్ చేయకుండా ఉంటే ఇవాళ తెలుగుదేశం ఇంతగా ఎదిగేదా?
కరెక్ట్ వచ్చేదా? కరెక్టే,
ఇవాళ తెలుగుదేశం మరి ఇంత గెలిచేసింది వచ్చేసింది అంటే నీ వల్లే కదా.
అంతే.
నువ్వు చంద్రబాబును అరెస్ట్ చేయకుండా ఉన్నట్టయితే pawan kalyan అప్పటికప్పుడు జైలుకి వెళ్ళి ములాఖత్తు పెట్టుకుని అలయన్స్ ప్రకటించేవాడా?
ఆయన ఏమనుకున్నాడంటే జైలుకి పంపించేస్తే చంద్రబాబు మనకెందుకులే అంటరాని వస్తువుగా pawan kalyan చూస్తాడు, ఇంకెప్పటికీ పొత్తు ఉండదు, సో ఎలాగ వీళ్ళు కలవరు, ఆయన మనం ఎందుకు అంటించుకోవాలని ఈయన అనుకున్నాడు. దానికి భిన్నంగా స్టెప్పులు జరిగి పరి పరిణామాలు జరిగినాయి, అవాక్కయ్యాడు.
ఇంత ఇంత ముందుగా తెలుగుదేశం జనసేన పొత్తు పెట్టుకోవటం వల్ల జరిగిన నష్టం జగన్మోహన్ రెడ్డికి అపారం.
అపారం సార్,
ఎందుకని అసలు కాంక్రీట్ అయిపోయింది.
కాంక్రీట్ అయిపోయింది,
ఈ నాలుగు మూడు నెలల్లో ఏం జరిగింది? నియోజకవర్గం గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు తెలుగుదేశం జనసేన కోఆర్డినేషన్ సూపర్గా తయారైంది.
సూపర్గా తయారైంది. ఇంకా ఇంకోటి సార్, ఇంకోటి సార్ ఈయనే
తయారు చేసింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి.
ఇంకోటి, తెలుగుదేశం తన చరిత్రలో ప్రతి ఎన్నికలోనూ పొత్తే పెట్టుకుంది, ఒక రెండు వేల పంతొమ్మిది తప్ప. తెలుగుదేశం ఏర్పడినప్పటి నుంచి ఎవరితో ఒకరితో పొత్తులున్నాయి, కానీ ఎవరితో కూడా ఎన్నికల ముందే తప్ప ఎన్నికలకు ఒక నాలుగైదు నెలల ముందు పొత్తు పెట్టుకోవటము, ఇట్లా ఇంటర్నల్ గా రెండు పార్టీల మధ్య ఒక కోఆర్డినేషన్ మీటింగ్స్ జరగడము, ఉమ్మడి మేనిఫెస్టో ఈ జరగలేదు. ఈ జరిగేందుకు ఈయన చాలా ఉపకరించాడు.
రామలక్ష్మణుల్లాగా ఉన్నారు ఇవాళ చంద్రబాబును పవన్ కళ్యాణ్. ఏది నిన్న సిఈసి దగ్గర మనం చూసాం, ప్రెస్ మీట్ మీడియాను అడ్రస్ చేస్తుంటే రాముడు పక్కన లక్ష్మణులాగా చేతులు కట్టుకుని చక్కగా పవన్ కళ్యాణ్, వాళ్ళ మధ్య అంత బంధం ఏర్పరిచింది నువ్వే. నువ్వు చంద్రబాబుని జైల్లో వేసావు, నువ్వు పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పండబెట్టావు. జగన్ బాధితులంతా ఏకం చేసింది జగన్మోహన్ రెడ్డి.
Credit goes to Jagan. Sir నాకు ఒక్క సందేహం సార్, అంతా ఓకే ఇలా మీరు అన్నది అన్నింటితో ఏకీభవిస్తున్నా కానీ ఈ యూత్ని తీసుకురావటం అనేది ఏమన్నా ఫెచ్చింగ్ ఉంటుందా? ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో సో జనసేన అంటే సరే ఎలాగో యూత్ ఉంటారు, జనసేనలో కొంత ఇంకా గతం నుంచి చూస్తే కూడా ఇప్పుడు నెక్స్ట్ టైంకి తెలుగు జనసేన ఎలాంటి వాళ్ళని నిలబెట్టింది వాళ్ళు యూత్ కాదని మనం డిసైడ్ చేయాలి. కానీ తెలుగుదేశం పార్టీలో కంటే కూడా ఇప్పుడు వైసీపీలోకి యూత్ ఎక్కువ వస్తున్నారు కదా, దాన్ని ఎట్లా చూడాలి మనం? అదేమన్నా ఆయనకి ఏమన్నా ప్లస్ అవుతుందా?
ఏ యూత్ మీరు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? వాళ్ళ పిల్లల్నేగా.
అలా వెళ్ళాలి
ఇప్పుడు మీరు చదివారు ఇందాక లిస్టు, పేరు నాని కొడుకు, భూమన కరుణాకర్ రెడ్డి కొడుకు, లేకపోతే కారుమూరి నాగేశ్వరరావు కొడుకు.
కొడుకు ఆయనకి ఏలూరు ఎంపీ ఇచ్చారు.
ఇప్పుడు ఇదే ప్రయోగం విఫల ప్రయోగం అయింది. లాస్ట్ టైం చంద్రబాబు చేశారు ఇది,
ఆహా
పరిటాల సునీత కొడుకు, ఇట్లా అందరు పిల్లలకి ఇచ్చుకుంటా వచ్చారు. ఎక్కడెక్కడ కా మన కాళహస్తిలో బొజ్జల కొడుకు, ఇట్లా వారసుల పిల్లల్ని తీసుకురావటం వల్ల తెలుగుదేశం పార్టీ దెబ్బతింది. గత ఎన్నికల్లో ప్రజలు వాళ్ళని తిరస్కరించారు. ఇది కళ్ళ ముందు కనపడుతున్నప్పుడు నువ్వు అదే ప్రయోగం నువ్వు తీసుకుంటే ఎలా సక్సెస్ అవుద్ది? వాళ్ళ పిల్లల్నే తీసుకుంటే.
కరెక్టే సార్,
ఇప్పుడు కంకర రాయి ఇటుక రాయే కదా, ఏ రాయి అయితే పొలరాలు కొట్టుకోవడానికి అనుకుంటారు. మీరు కొత్త యూత్ను కనుక తీసుకొస్తే ప్రజలు స్వాగతిస్తారు. జగన్మోహన్ రెడ్డి చేసిన బ్లండర్ మిస్టేక్, బొత్స కుటుంబానికి ఏమో ఆరు సీట్లు ఇచ్చాడు, ఎక్కడ?
అంతే కరెక్టే.
ఉత్తరాంధ్రలో.
ఉత్తరాంధ్ర పేరు మార్చేసి బొత్సాంధ్ర అని పెట్టండి, విజయనగరం పేరు మార్చేసి బొత్స నగరం అని పెట్టండి.
బొత్సాంధ్రని పెట్టాలి.
పెద్దిరెడ్డి కుటుంబానికి ఒక ఐదారు సీట్లు ఇక్కడ.
కానీ సార్, జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక మొనోపోలీగా ఉండే ఒక వ్యక్తి, ఒక నిర నిరంకుశంగా నియంతృత్వంతో ఉండే వ్యక్తి వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు అన్ని సీట్లు ఇచ్చాడంటే అది ఆయన బ్యాక్ స్టెప్పే కదా సార్.
ఇప్పుడు ఒకవైపు
ఎంతో భయపడితే తప్ప వాళ్ళకి అన్ని ఇవ్వలేడు.
ఒకవైపు కుటుంబ పాలనకి వ్యతిరేక తీర్పు కనపడుతోంది మన పక్క రాష్ట్రంలో. అది నిన్నటిదాకా మన రాష్ట్రమే కదా, అక్కడ ప్రజల మైండ్ సెట్ ఇక్కడ ప్రజల మైండ్ సెట్ ఒకే రకంగా ఉంటుంది కదా.
ఒకటే ఉంటది కదా సార్, డెఫినెట్గా sir.
తెలంగాణలో కుటుంబ పార్టీ అన్న ముద్ర పడ్డ తర్వాత కేసీఆర్ ఓడిపోయాడు. అంతకుముందు లేదు అది. కేసీఆర్ ఓడిపోతాడని ఎవరన్నా ఊహించారా? కేసీఆర్ మీద కుటుంబ పార్టీ అని రాహుల్ ముద్రేశాడు, మోడీ ముద్రేశాడు, అన్ని పార్టీలు అది కుటుంబ పార్టీగా తేల్చేసినప్పుడు కుటుంబ పార్టీలుగా నువ్వు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చేస్తే ఎలా నీకు సక్సెస్ వస్తుంది? ఇప్పుడు కేసీఆర్ ఎడంపక్క హరీష్ రావు, కుడిపక్క కేటీఆర్, ముందు కవిత, వెనక సంతోష్ రావు. తీర్పు మనం కనపడింది ఏంటి? ప్రజలు దాన్ని తృణీకరించినప్పుడు నువ్వు బొత్స కుటుంబం మొత్తానికి టికెట్లు ఇస్తే గెలిపిస్తారా?
Yes sir, yes sir.
పెద్దిరెడ్డి కుటుంబం మొత్తానికి టికెట్లు ఇస్తే గెలిపిస్తారా? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి, పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి, ఎన్ని టికెట్లు ఇస్తారు? అది అదే సీమ, రాయలసీమ పేరు పెద్దిరెడ్డి సీమ అని మార్చేసేయి. ఇది కాదు.
సో మొత్తం మీద ఇది సార్
ఏంటంటే ప్రజలు కోరుకునేది ఇది కాదు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు కోరుకున్నది నెరవేర్చడంలో విఫలమయ్యారు.
విఫలమయ్యారు. దాంతో దాన్ని ఎట్లా కప్పిపుచ్చుకోవాలి తెలియక కప్పదాట్లన్నీ కూడా.
అద్భుత అవకాశాన్ని చేతులారా పాడు చేసుకున్నాడు.
Yes sir. Sir ఇంత అదే నేను అన్నట్టుగా ఇది ఆ భయంతో కూడిన వ్యూహం, లేకపోతే వ్యూహంతో కూడిన భయం అనుకోవాలి అంతే.
భయంలో నుంచి వచ్చిన వ్యూహం.
భయంలోంచి వచ్చిన వ్యూహం లో నుంచి వచ్చిన మళ్ళీ ఒక భయం ఇది. Anyway, thank you very much sir, thank you so much. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఎత్తులు జిత్తులు మాత్రం ఒక రకంగా ఆయనకి నష్టం, మరింత నష్టం చేకూర్చేవే తప్ప లాభం చేకూర్చేవి కాదు అనేది శ్రీనివాస్ గారి అంచనా.
నమస్తే.
ముఖ్యంగా ఎవరైతే పెద్ద పెద్ద నాయకులు బయటికి వెళ్ళారో డెఫినెట్ గా ఆ కోపంలో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు గెలవడం గెలవకపోవడం పక్కన పెట్టి వైసీపీ అభ్యర్థి ఓటమికి అయితే కృషి చేయడం డెఫినెట్ గా ఖాయంగా కనపడుతుంది.